హాయ్ అందరికీ. ఇవాళ మాఘం అమావాస్య కదా. మాఘం అమావాస్యని మౌలి అమావాస్య అని కూడా అంటారు. ఈ మాఘం అమావాస్య రోజు ఎవరైనా సరే గంగా నదిలో స్నానం చేస్తే అత్యంత పుణ్య ఫలితం అనే విషయం మనందరికీ తెలుసు కదా. అందరం గంగకి వెళ్ళలేని పరిస్థితులలో ఉంటాం కదా, ఇంటి బాధ్యతలతో, ఇంట్లో ఉన్న పనులతో. అందుకే వారి కోసం ఇక చిన్న ఐడియా, గంగాళంలో నీళ్లు పోస్తే గంగలో ఉన్నంత శుద్ధి అవుతాయి అనేసి నేను చదువుకున్నాను. అందుకే ఇలా గంగాళంలో వాటర్ పోసాను. పోసిన తర్వాత నా దగ్గర ఆల్రెడీ గంగ వాటర్ ఉన్నాయి. మీ అందరి దగ్గర కూడా ఎక్కడైనా నదులల్లో కానీ స్నానాలకు వెళ్తే అక్కడ ఒక బాటిల్లో వాటర్ తెచ్చుకొని సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా అప్పుడప్పుడు మంచి రోజులలో పోసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. సో అలా పోసుకొని అందులో దీపం పెట్టడం అనేది చాలా మంచిది. మాఘమాస స్నానాలు అంటూ మాఘమాసం రోజు అమావాస్య రోజు మాఘమాసం స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి గంగానదికి వెళ్ళి గౌరమ్మను పెట్టుకొని గంగ స్నానం చేసి శివుడికి అభిషేకం, నారాయణమూర్తికి అభిషేకం చేసుకుంటే చాలా చాలా విశేషమైన పుణ్యం వస్తుంది. అలాగే మాఘం అమావాస్య రోజు పితృతర్పణాలు వదలడం అనేది చాలా చాలా మంచిది మన ఇంటికి కూడా. పితృతర్పణాలు ఎందుకంటే పెద్దవాళ్ళు అనే వాళ్ళకి మనము పిండాలు అవి ఇవి పెడుతుంటాం కదా, ఇవాళ వాళ్ళకి తర్పణాలు విడిస్తే చాలా మంచిది అనేసి అంటారు. కుదిరిన వాళ్ళు వెళ్తారు, కుదిరని వాళ్ళు ఇంట్లోనే ఫోటో దగ్గర మనం ఏదో ఒక నైవేద్యం వండి పెట్టి చూపిస్తే కూడా చాలా మంచిదండి. చాలామందికి గంగానదిలో వేయకుండా ఎలా చేయాలి, మరి మా దగ్గర గంగా నీళ్ళు లేవు అనే ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. మామూలు మనం చెంబులో కానీ బకెట్లో కానీ నీళ్ళు పట్టుకున్నప్పుడు మనం బొటన వేలిని ఆ నీళ్ళల్లో పెట్టి ఈ స్తోత్రం చదువుకుంటే అత్యంత పుణ్యమని నాకు మా అయ్యగారు చెప్పారు. నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు ఆ విషయాన్ని. ఏంటంటే బొటన వేలు మనం నీళ్ళల్లో పట్టుకునే బకెట్లో పెట్టి బొటన వేలుతో నీళ్ళన్నీ తిప్పుతూ గంగే చ యమునా చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత అని ఆ గంగమ్మని మనస్ఫూర్తిగా స్మరణం చేసుకుంటూ ఆ బకెట్లో ఉన్న నీళ్ళే గంగమ్మ అనుకొని, గంగమ్మ నీళ్ళు గంగలో నీళ్ళు అనుకొని ప్రశాంతంగా మనం నిత్యం చేసే విధంగానే తలారా స్నానం ఆచరించాల్సి, నారాయణమూర్తి పూజ చేసుకోవడం, మనం తోచిన విధంగా మనం నైవేద్యం చేసి పెట్టడం. మబ్బులో చేస్తే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు మబ్బులో చేస్తారు, లేకుంటే సాయంత్రం అయినా చేసుకుంటారు. పొద్దున చేసే వీలు కొంతమందికి ఉంటుంది, తెల్లవారుజామున ఉండదు కదా, పిల్లలు హడావిడి, భర్తల హడావిడి, ఇంట్లో పనుల హడావిడితో. సో వాళ్ళు వెళ్ళిపోయాక చేయండి, లేకపోతే వాళ్ళు వెళ్ళే ముందన్నా four o'clock five o'clock అట్లా లేచి మీ పనులన్నీ కంప్లీట్ చేసుకోండి. తర్వాత మంగళహారతి ఇచ్చి ఆ స్వామికి నేను ఇవాళ పరమాన్నం వండాను, ఎవరికి తోచింది ఆ విధంగా ప్రసాదం పెట్టండి. ఇలానే చేయాలి అనే రూల్ ఏం లేదు, కాకపోతే ఇందులో ఏదో కొంచెమన్నా మనకు తెలిసింది పాటిస్తాం కదా అని ఒక చిన్న ఆలోచన.
నారాయణమూర్తికి తులసి దళాలు పెట్టడం మాత్రం మర్చిపోకండి. కుదిరిన వాళ్ళు తప్పకుండా పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే శివయ్యకి తుమ్మి పూలు కూడా తుమ్మి పూలు కూడా మనకు చాలా దొరుకుతాయి కదా, అలా పెట్టడం కూడా చాలా మంచి విశేషం అండి. గంగా నదిలో నీళ్లు పోసి దీపం పెట్టి నారాయణమూర్తికి అభిషేకం చేసి ప్రసాదం పెట్టి మీకు కుదిరితే పద్మాల ముగ్గులు కొట్టుకోండి, లేకుంటే మీ ఇష్టం ఏదైనా సరే కొట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి, నేను కొట్టాను స్టెన్సిల్స్ నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, నేను కొట్టి పెట్టాను. చూశారు కదా, నేనైతే నా పూజ ఇవాళ ఈ విధంగా చేసుకున్నాను. కుదిరినంత వరకు అమావాస్య రోజు ఏకాదశి రోజు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. Okay then, bye guys. Mouli Amavasya.